అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ఇంకా రాని వాళ్ళు మనకి జూన్ నెలది కావచ్చు అండ్ ఇంకా జూలైది ఎప్పుడు ఇస్తారు అన్న దానిపైన అందరికి సస్పెన్స్ అయితే ఉంది. సో ఇంకా పెన్షన్ రాకపోతే లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది. వీడియో అధికారుల వరకు కూడా వెళ్తుంది ఎంతమందికి రాలేదు అనేసి. సో రాని వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఆసరా పెన్షన్కి సంబంధించిన ప్రతి లైవ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ సబ్స్క్రైబ్ అప్డేట్ సబ్స్క్రైబర్స్ వంద టార్గెట్ పెడుతున్నాను. సో వంద మంది అయితే సో ఫినిష్ చేస్తే నాకు కొంచెం బూస్టింగ్ ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ పెట్టడానికి. ఆసరా పెన్షన్కి సంబంధించి సో మనకు ఇరవై నుంచి ముప్పై తారీఖు అంటే ఈ నెలాఖరులోగా నాలుగో వారంలోగా మనకి ఈ చివరి వారంలోగా డబ్బులు అయితే పడతాయి. సో ఎటువంటి ఆందోళన అయితే చెందాల్సిన అవసరం అయితే లేదు. పక్కా ప్రతి నెల పెన్షను మీకైతే తప్పకుండా వస్తుంది. కొంచెం డిలే అయితే అవుతుంది గత ప్రభుత్వంతో పోల్చుకుంటే, బట్ మనకేంటంటే కొంచెం స్టెబుల్ అవ్వగానే ఈ ప్రభుత్వం కూడా అందరి ఖాతాల్లో కావచ్చు, చేతి ద్వారా ఇచ్చే వాళ్ళకి డెఫినెట్గా కొత్త పెన్షన్ ఏదైతే ఉందో అది ఆగస్టు ఒకటి నుంచి అని మనం గతంలో చెప్పుకున్నాము. ఆగస్టు ఒకటి నుంచి వెళ్ళి మరి ఏ విధంగా ఇస్తారో అన్న దానిపైన నేనైతే తీసుకొస్తాను వార్త. ఈ ఈ నెల చివరి వరకు అయితే వస్తుంది. అధికారుల వరకు కూడా నేనైతే రీచ్ అయితే అవుతున్నా. మన ఆ సబ్స్క్రైబర్స్ అందరూ వీడియో ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుసుకోవాలనే నేపథ్యంలో వాళ్ళకైతే రీచ్ అవుట్ అవుతున్నా. ఎందుకంటే వాళ్ళకు కూడా పైన అధికారుల నుంచి స్పష్టమైన వార్తలు లేవు కాబట్టి, సమాచారాలు లేవు కాబట్టి వాళ్ళు కూడా ఎటు తేల్చుకోలేక చెప్పలేకపోతున్నారనమాట. సో తప్పకుండా పెన్షన్లు అయితే మీవి ఎక్కడికి పోవు, పక్కా మీ చేతికి మీ బ్యాంక్ అకౌంట్కి అయితే డెఫినెట్గా వస్తాయి. బట్ మనకు ఈ నెల రేపు కూడా పడతాయి. సో పడే డెఫినెట్గా పడిన జిల్లాలో కా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ పడినాక నేను మనకు అప్డేట్స్ వస్తాయి కదా, సో రాత్రి వరకు నేను ఏ జిల్లాలో పడినాయి, మళ్ళీ నెక్స్ట్ డే ఏ జిల్లాలో పడతాయి, ఏ టైంలో పడతాయి అనేది చెబుతాను. అండ్ డెఫినెట్గా మీరు రాకపోతే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోని మిత్రులతో కూడా షేర్ చేసుకోండి, వాళ్ళ వాట్సాప్ గ్రూప్లలో వాట్సాప్లో అయితే షేర్ చేయండి. ఈ పెన్షన్కి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సంవత్సరం ముందుకు వస్తాను. కొత్త పెన్షన్లు ఆగస్ట్ ఫస్ట్ తర్వాత అండ్ పాత పెన్షన్లు మనకు ఈ నెల చివరి ఆఖరి వరకు జూన్ నెల వేస్తారు, జూలై నెలవి ఆగస్టులో ఇచ్చి కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ కొత్త పెన్షన్ అప్లికేషన్స్ కావచ్చు, రేషన్ కార్డుకి సంబంధించిన అప్డేట్స్ నెక్స్ట్ ఛానల్ నెక్స్ట్ అప్డేట్లో పెడతాను. Thanks for watching. జై హింద్.